Welcome back to me Chittaluri haiku విశ్లేషణ లేదా మినీ పోయం విశ్లేషణ ఏదైనా అనుకోండి. బట్ ఈరోజు ఏంటంటే మనం వాట్సాప్ గ్రూప్లో ఇచ్చిన చిత్రానికి మన మిత్రులు రాసినటువంటి హైకుల్లో నుంచి అదేనండి, సరే పోయిటరీ అనుకుందాం. మొదటి వన్ ఏంటంటే, కోటు మీద నుండి సిమెంటు గోడ మీదికి ఎర్రని గులాబీ అంటారు మాధవి సన్నార గారు. కోటు మీద నుండి అనగానే మనకు ఎవరు గుర్తొస్తారో మీకు తెలిసిందే కదా. ఎవరి కోటు ఏమిటి, గులాబీ కోటుకు ఉన్న సంబంధం ఏమిటి అనే ఆలోచన మనలో వచ్చేస్తుంది. మరి నెహ్రూ గారి కోటు మీద గులాబీ మీకు కూడా కనిపించే ఉంటుంది. మరి కోటు మీద నుండి సిమెంట్ గోడ మీదకి ఎర్ర గులాబీ మారింది, ఎర్ర గులాబీ వచ్చింది అని చెప్పటం అంటే నెహ్రూ గారు కోటుకు ఎర్ర గులాబీని ధరించేవాళ్ళు. మరి ఇప్పుడేమో చిత్రంలో ఎర్ర గులాబీ ముళ్ళ కంచెలో ఉంది, సిమెంట్ గోడ మీద ఉంది అని చెప్పి కవిగారి ఉద్దేశం అనమాట. అంటే ఇటు చిత్రాన్ని ప్లస్ బియాండ్ the picture ఇంకొక అంశానికి దాన్ని జోడించి చెప్పిన తీరు చాలా బాగుంది. I really appreciate Madhavi Sannara గారు, మీరు ఇలాగే రాస్తూ ఉండండి, చాలా బాగుంది మీ పోయం. ఇక రెండవ పోయము, తోటలో నుండి తెంపి ముళ్ళ తీగలపై ఉంచిన గులాబీ నవ్వుతూనే ఉంది అంటారు ఊటుకూరి వరప్రసాద్ గారు. తోటలో నుండి తెంపి ముళ్ళ తీగలపై ఉంచిన అంటే గులాబీని తోటలో నుండి తెంచుకొచ్చి ముళ్ళ తీగలపై ఉంచాం మనం, అయినా సరే గులాబీ నవ్వుతూనే ఉంది అంటే మరి గులాబీనికి ఉన్నటువంటి స్థితప్రజ్ఞత. అఫ్కోర్స్ ఇక్కడ గులాబీ కాదు, మనుషులకు కూడా ఆ మానవ స్వాభావిక లక్షణాన్ని కూడా ఇక్కడ ఎలివేట్ చేసిన సందర్భం చాలా బాగుంది. అంటే మనం తోటలో ఉన్నప్పటికీ ముళ్ళ తీగలపై ఉన్నప్పుడు కూడా గులాబీ నవ్వుతూనే ఉందంటే గులాబీ ఇంకా వికసిస్తూనే ఉంది, పరిమళభరితంగానే ఉంది. అంటే ముళ్ళల్లో ఉన్న, తోటలో ఉన్న, మరో చోట ఉన్న గులాబీ ఎప్పట్లాగే ఉంది అని చెప్పడం. అంటే ఇట్లా అంటే మనుషుల యొక్క స్వభావాన్ని ఇక్కడ ఎలివేట్ చేసింది బాగా. ఏంటంటే మనుషులు కూడా ఏంటంటే కష్టాల్లో ఉన్న నష్టాల్లో ఉన్న మనం స్థితప్రజ్ఞునిగా ఉండిపోవాలి. మరి కష్టానికి వెరవద్దు, భయపడొద్దు, సుఖానికి అమితంగా ఉత్సాహపడిపోవద్దు, రెండింటిని సమానంగా స్వీకరించాలనే ఒక ఫిలాసఫీని మరి ఊటుకూరి వరప్రసాద్ గారు ఈ కవితలో చెప్పినట్టుగా నాకు అనిపించింది. Anyhow I really appreciate sir Utukuri Varaprasad గారు, మీ కవిత చాలా బాగుంది. ఇక రామశెట్టి భాస్కర్ బాబు గారు ఇలా అంటారు, శ్వేత గులాబీ ఎరుపెక్కింది వీరుల రక్తం అన్నాడు ఆయన. శ్వేత గులాబీ ఎరుపెక్కింది వీరుల రక్తం. శ్వేత గులాబీ అంటే మనకు వెంటనే తెల్లని గులాబీ కనపడుతుంది. మరి తెల్ల గులాబీ కాస్త ఎరుపెక్కింది, ఆ తెల్ల గులాబీ మీద రక్తం చెందింది, ఆ రక్తం ఎవరిదో కాదు వీరుల రక్తం అని. అంటే అఫ్కోర్స్ ఈ తెల్ల గులాబీ స్వేచ్ఛకు ప్రతీక అనుకుంటే మరి స్వేచ్ఛ కోసం, స్వేచ్ఛ స్వాతంత్ర్యాల కోసం వీరులు తమ రక్తాన్ని చిందించారు. మరి స్వేచ్ఛ కోసం వాళ్ళు తమ జీవితాన్ని త్యాగం చేశారు అనేటువంటి అంశం కూడా మనకు అంటే it has given the beautiful interpretation. కాబట్టి ఇట్లా as per the choice and space it has given for a beautiful interpretation. మనం ఆలోచించడానికి, చదువుతున్న పాఠకులు అనేక రకాల ఆలోచన రావడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేసింది ఈ పోయం. అంటే ఇచ్చినటువంటి చిత్రానికి ఆధారం చేసుకుని ఈ రకంగా శ్వేత గులాబీ అని ఊహించడం, అది ఎరుపెక్కిందనటం, వీరుల రక్తం అనటం, ఒక విప్లవానికి ప్రతీక కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. ఇట్లా అనేక ఆలోచనను ముప్పిరిగొనేలా చేసేటువంటి ఒక మెయిన్ క్వాలిటీ హైకో అనమాట. దాన్ని బాగా పట్టుకున్నారు రామశెట్టి భాస్కర్ బాబు గారు. So I really appreciate you sir, wonderful, you continue with the same spirit sir.
So wonderful poem that you have given here. Next, ముళ్ళలో పుట్టి ముళ్ళలో చిక్కిన చెరగని నవ్వుతో గులాబీ అంటారు శ్రీనివాస గంగవరపు గారు. ఇది కూడా దాదాపుగా మరి ఇందాక మనం చెప్పుకున్నటువంటి పోయంలో, అంటే ఊటుకూరు వరప్రసాద్ గారి పోయంలో ఉన్నటువంటి కాన్సెప్టే ఇది ఇక్కడ కూడా చర్చించినట్టు అనిపించింది నాకు. ముళ్ళలో పుట్టి ముళ్ళలో చిక్కిన చెరగని నవ్వుతో గులాబీ అంటే మరి అది ముళ్ళలో పుట్టినప్పటికీ తర్వాత ముళ్ళలో చిక్కినప్పటికీ కూడా చెరగని నవ్వుతో గులాబీ పూస్తూనే ఉంది, నవ్వుతూనే ఉంది, పరిమళిస్తూనే ఉంది అని చెప్పడం. అంటే మనం ఏ పరిస్థితుల్లో ఎట్లా వచ్చినప్పటికి కూడా మరి చెడు అంటే మనకు చెడు జరిగినప్పుడైనా మనం మంచిగానే స్థితప్రజ్ఞత కలిగి ఉండాలి, మంచి జరిగినప్పుడు మంచిగానే ఉండాలి. ఆనందంలోనైనా విచారంలోనైనా ఒకే ఫీలింగ్ కలిగి ఉంది ఆ గులాబీ చెప్పడం ద్వారా ఆ గులాబీ యొక్క లక్షణాన్ని మానవ లక్షణాన్ని ఆపాదించి చెప్పడం చాలా అద్భుతంగా ఉంది. So it has also given a wonderful space for beautiful interpretation. So ఈ రకంగా చాలా మంచి స్పందనలు ఇక్కడి నుంచి వచ్చాయి. సో ఏదేమైనప్పుడు కూడా చిత్రం పెట్టినప్పుడు వాట్సాప్ గ్రూప్లో మరి హైకు కాలేజ్ అనేటువంటి వాట్సాప్ గ్రూప్లో మనం కొన్ని చిత్రాలు ఇస్తున్నాం. ఆ చిత్రాలకు అనుగుణంగా హైకులను ఆహ్వానిస్తున్నాం. కొంతమంది హైకులను దగ్గరగా రాస్తున్నారు, కొంతమంది మినీ కవిత్వంగా కూడా రాస్తున్నారు. బట్ ఎనీహౌ రాస్తారా లేదా అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే స్పందన చాలా అవసరం. సో మీ శ్రమ వృధా కాకుండా మరి ఈ హైకుల మీద నాకు నచ్చిన వాటిని తీసుకుని నేను ఈ రకంగా విశ్లేషణ మీకు అందజేస్తున్నాను. అఫ్ కోర్స్ నా విశ్లేషణ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. If you like my analysis, so like, share and subscribe my YouTube channel Chittaluri Vibes. I want your supports, all right, for such a beautiful analysis of poetry, and you can come up like this, and you are requested to subscribe my channel. Love you all once again for such a beautiful poetry. This is your Chittaluri.